Friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో Betnovate C, Betnovate N creams మధ్య కంపారిజన్ వీడియో అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ క్రీమ్స్ని యూజ్ చేసే వచ్చే benefits, ఈ క్రీమ్ సైడ్ ఎఫెక్ట్స్, ఈ క్రీమ్ రిజల్ట్ అనేవి ఏ విధంగా ఉంటాయని చెప్పి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు friends, Betnovate C, Betnovate N creams అయితే ఇక్కడ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ బెట్నోవేట్ సి యొక్క కాటన్ ప్యాకింగ్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, మనం చూడడానికి ఎల్లో కలర్లో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ బెట్నోవేట్ ఎన్ యొక్క కాటన్ ప్యాకింగ్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, గ్రీన్ కలర్లో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ బెట్నోవేట్ క్రీమ్ ప్రైస్ వచ్చేసరికి, సి క్రీమ్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ త్రీ రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ క్రీమ్ అనేది మనకి థర్టీ గ్రామ్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈ బెట్నోవేట్ ఎన్ క్రీమ్ ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ క్రీమ్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బెట్నోవేట్ ఎన్, బెట్నోవేట్ సి క్రీమ్ని ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, జిఎస్కే అంటే గ్లాస్కో స్మిత్ స్కిన్ కేర్ వాళ్ళు అయితే తయారైతే చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ క్రీమ్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ మనం చూడొచ్చు betamethasone వ్యాలెట్, అదేవిధంగా neomycin స్కిన్ క్రీమ్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ క్రీమ్లో. ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, neomycin ఉంది ఫ్రెండ్స్, అందుకే ఈ క్రీమ్ వచ్చేసరికి బెట్నోవేట్ ఎన్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇక్కడ బెట్నోవేట్ సి చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బెట్నోవేట్ సిలో cliopuinol ఉంది ఫ్రెండ్స్, అందుకే ఇది వచ్చేసరికి బెట్నోవేట్ సి. ఫ్రెండ్స్, మీరు బెట్నోవేట్లో ఎన్ని క్రీమ్స్ని చూసినా వాళ్ళు ఇక్కడ ఉండే ఇంగ్రీడియంట్ని అదే విధంగా ఉంచుతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు betamethasone, ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, betamethasone ఈ ఇంగ్రీడియంట్ అదే ఉంచుతారు. ఇక్కడ ఈ ఇంగ్రీడియంట్ని మాత్రమే వీళ్ళైతే చేంజ్ అయితే చేశారు. ఇక్కడ neomycin ఉంది కాబట్టి ఈ ఈ క్రీమ్ వచ్చేసరికి బెట్నోవేట్ ఎన్. ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ cliopuinol ఉంది కాబట్టి ఈ క్రీమ్ వచ్చేసరికి బెట్నోవేట్ అయితే సి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఈ బెట్నోవేట్ ఎన్ గురించి అయితే మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, betamethasone అనే ఇంగ్రీడియంట్ ఉంది. ఈ ఇంగ్రీడియంట్ వల్ల యూజ్ ఏంటంటే స్కిన్ ఎలర్జీ ఉన్నా, స్కిన్ రెడ్నెస్ ఉన్నా, స్కిన్ ఇరిటేషన్ ఉన్నా తగ్గించడంలో ఈ ఇంగ్రీడియంట్ అనేది చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అదే ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ neomycin ఏం చేస్తుందంటే యాంటీ బ్యాక్టీరియల్గా అయితే వర్క్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఈ బెట్నోవేట్ ఎన్ క్రీమ్ని మీ స్కిన్ మీద రెడ్నెస్ ఉన్నా, స్కిన్ ఎలర్జీ ఉన్నా వంటి ప్రాబ్లం వంటి ప్రాబ్లమ్స్ని తగ్గించడం కోసం మీరు ఈ బెట్నోవేట్ ఎన్ క్రీమ్ని అయితే యూజ్ అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ బెట్నోవేట్ సీని ఎందుకు యూజ్ చేయొచ్చు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు ఈ క్లైకోన్ అనే ఇంగ్రీడియంట్ ఏం చేస్తుందంటే మన స్కిన్ మీద ఇన్ఫెక్షన్ ఉన్న, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్న వంటి వాటిని తగ్గించడంలో ఈ బెట్నోవేట్ సి అనేది చాలా బాగా హెల్ప్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఈ క్రీమ్స్ని ఓపెన్ చేసి లోపల క్రీమ్ ఏ విధంగా ఉందో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
క్రీమ్ స్మెల్ వచ్చేసరికి as it same to same అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ Betnovate N Betnovate C cream వచ్చేసరికి కొంచెం థిక్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడైతే చూడొచ్చు, మన స్కిన్ మీద అంత తొందరగా అయితే అబ్జర్వ్ అయితే అవ్వదు ఫ్రెండ్స్. ఇక్కడ బెట్నోవేట్ ఎన్ క్రీమ్ వచ్చేసరికి చాలా లైట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మన స్కిన్లో ఈజీగా అయితే అబ్జర్వ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఈ రెండు క్రీమ్ స్మెల్ వచ్చేసరికి సేమ్ టు సేమ్ ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం కెమికల్ స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్రీమ్స్ని ఎందుకు యూజ్ చేయాలని చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. అదేవిధంగా ఈ క్రీమ్ని ఏ టైంలో యూజ్ చేయాలని చెప్తాను ఫ్రెండ్స్. ఈ క్రీమ్స్ని నైట్ టైంలో అయితే మీరైతే యూజ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక ఫేస్ వాష్తో కానీ సోప్తో కానీ ఫేస్ని క్లీన్గా వాష్ చేసుకొని అప్పుడు మీరు ఈ క్రీమ్ని అయితే అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. క్రీమ్స్ని యూజ్ చేస్తే వచ్చే సైడ్ ఎఫెక్ట్ గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మీరు ఈ బెట్నోవేట్ అని బెట్నోవేట్ సి క్రీమ్స్ని skin redness, skin allergy, skin infection వంటి ప్రాబ్లమ్స్ని తగ్గించడం కోసం మీరు యూజ్ చేయాలనుకుంటే డాక్టర్ సలహాతో అయితే మీరు ఈ క్రీమ్ని అయితే యూజ్ అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మనలో చాలామంది ఏం చేశారంటే ఈ బెట్నోవేట్ అని బెట్నోవేట్ సి క్రీమ్ని స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఈ కాటన్ ప్యాకింగ్ మీద ఎక్కడ వీళ్ళు ఈ క్రీమ్ని స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ చేయమని అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మనలో చాలామంది చేసేది ఏంటంటే ఈ క్రీమ్స్ని స్కిన్ వైట్నింగ్ కోసం అయితే యూజ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఈ బెట్నోవైట్ని బెట్నోవేట్ సి క్రీమ్స్ వచ్చేసరికి ఒక స్టెరాయిడ్ క్రీమ్స్ ఫ్రెండ్స్. ఇలాంటి క్రీమ్స్ని మనం స్కిన్ వైట్నింగ్ కోసం అయితే యూజ్ అయితే చేయకూడదు. ఎందుకంటే ఈ క్రీమ్స్ని యూజ్ చేస్తే స్కిన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఫేస్ మీద పింపుల్స్ అవ్వడం, బ్లాక్ హెడ్స్ అవ్వడం, ఫేస్ మీద నల్లటి మచ్చలు రావడం వంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. అందుకోసం మీరు ఈ క్రీమ్ని స్కిన్ వైట్నింగ్ కోసం అయితే యూజ్ అయితే చేయకండి. యూజ్ చేస్తే మీ ఫేస్ మీద చాలా డేంజరస్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. కాకపోతే నేను బెట్నోవేట్ సి క్రీమ్ని యూజ్ చేసినప్పుడు నా స్కిన్ అనేది ఫెయిర్గా అయితే అయింది ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదు నా స్కిన్ అనేది ఏ విధంగా ఫెయిర్గా అయిందని, ఎందుకంటే ఈ క్రీమ్లో మన స్కిన్ని ఫెయిర్గా చేసే ఇంగ్రీడియంట్స్ అయితే లేవు ఫ్రెండ్స్. కాకపోతే ఈ క్రీమ్ని యూజ్ చేసినప్పుడు నా స్కిన్ అయితే ఫెయిర్గా అయితే అయింది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఈ ప్రాబ్లమ్స్ ఉంటే యూజ్ అయితే చేయండి, అదేవిధంగా ఈ ప్రాబ్లమ్స్ లేకపోతే ఈ క్రీమ్స్ని అయితే యూజ్ అయితే చేయకండి ఫ్రెండ్స్. కాకపోతే మీరు స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ చేయాలనుకుంటే మాత్రం యూజ్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఈ బెట్నోవేట్ సి క్రీమ్ని యూజ్ చేస్తే స్కిన్ అనేది ఫెయిర్గా అవుతుంది, కానీ ఈ క్రీమ్ వచ్చేసరికి ఒక స్టెరాయిడ్ క్రీమ్ కాబట్టి మీరు ఈ క్రీమ్ని అయితే యూజ్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.